హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? చాయ్ తాగినారా? ఆడవాళ్ళు మాత్రం వినండి, అబ్బాయిలు కూడా వినొచ్చు. అబ్బాయిలు అయితే బ్యాడ్ కామెంట్ పెడతలేరు, కానీ అమ్మాయిలే బ్యాడ్ కామెంట్ పెడతారు. ఎందుకు మీకు అట్లా పెడితే ఏమొచ్చింది? ఏమన్నా నచ్చిందా నీకు? మళ్ళీ వీడియోకు సంబంధించిందే కాకుండా ఏదో తీసుకొచ్చి పెడతారు వల్గర్ కామెంట్. ఇది ఉన్నదో లేదో మరి ఈ లోకంలో ఉన్నారో లేరో అర్థం కాదు. వాళ్ళు కూడా పట్టించుకొని అనుకున్నా కానీ లేడీసే పెడతాను. ఎప్పుడో ఒకసారి లేడీదే వస్తుంది. మరి అది లేడీ పేరు పెట్టి ఎవరన్నా జెంట్స్ పెడుతున్నారో తెలియదు. అదేదో పెట్టేది ఉంటే కామెంట్ పక్కన ఫోన్ నెంబర్ కూడా పెట్టుండి. నేను మా ఆయన్ని కూడా తీసుకురాను, నేనే వస్తా సింగిల్గా. ఫోన్ నెంబర్ పెట్టండి, నేను మాట్లాడతా, మంచిగా మాట్లాడతా నేను, తెలుసా? ఆ నుంచి కాగుంతం నుంచి బండిరా వరకు అన్ని గుణితాలు వచ్చు, మంచిగా చూసుకుంటా. అడక్కలు నాకు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి మాత్రమే ఇది, మిగతా వాళ్ళని అనట్లేదు నేను. వీడియోకి సంబంధించి రిలేటెడ్గా ఏదైనా పెట్టాలనుకుంటే పెట్టండి. వీడియోకి సంబంధించి కాకుండా ఏదో తీసుకొచ్చి వల్గర్ కామెంట్ పెడతాను. దేడి దిమాకు గల్లారా, ఎక్కడ తలగబడ్డారు మీరు? నాకు అర్థం కాదు. చూసి ఓర్వలేకపోతే ఇంట్లో చేసి సావండి. ఇట్లా చేసుడు కూడా సాధ కాకపోతే చూసి సావండి. చూడబుద్ధి కాకపోతే పైకి స్కిప్ చేయండి. ఏం రోగాలు మీకు? నువ్వు మీ నాన్న పుట్టుంటే కామెంట్తో పాటు నీ ఫోన్ నెంబర్ కూడా పెట్టవే, ఎవరు పెట్టినా కూడా బ్యాడ్ కామెంట్.